తర్వాత మహిళా కమిషన్ చైర్పర్సన్ గా ఆ రోజు నేను గవర్నమెంట్ జగన్ గవర్నమెంట్ లోనే ఉండి ఉండొచ్చు, కానీ అన్ని పార్టీలకు సంబంధించినటువంటి దీంట్లో ఒక ఇంపాక్ట్ పడుతుంది ఈ డ్రైవ్ అనేటటువంటి దాంతో సోషల్ మీడియా దీని మీద ఒక సంస్కరణ జరగాలనేటటువంటి దాంతో సదస్సు పెడితే ఆ సెమినార్ పెట్టిన పది రోజుల్లో నన్ను ఉమెన్ కమిషన్ చైర్పర్సన్ గా తొలగిస్తూ జీవో ఇచ్చారు.
<laughs> చాలా మందికి కాదండి, చాలా మందికి ఏమనుకుంటున్నారంటే ప్రభుత్వం మారిపోయింది కాబట్టి ఈవిడేదో మారిపోయింది అనుకుంటున్నారు.
ఆ రోజు ఆంధ్రజ్యోతి పత్రికలో
అప్పుడు మాకు కూడా మెసేజ్లు వస్తాయి, ఏంటి ఆవిడేంటి మీ మీ డిబేట్లో నీతులు చెప్తుందని. కానీ ఇప్పుడు ఇప్పుడు అసలు విషయం ఇప్పుడు తెలియాలి వాళ్ళకి. సోషల్ మీడియాలో ఇది తప్పు అని మీరు అన్నందుకు మిమ్మల్ని బయటికి పంపించారు, అంతేనా?
అది ఆ మీడియా జోలికి వస్తే నేను ఆ రోజు కూడా ప్రతి ఫ్రైడే ఉమెన్ డిగ్నిటీ డే జరపాలని ఒక డ్రైవ్ పెట్టాలనుకున్నాను. ప్రతి వారం సోషల్ మీడియా మీద చర్చ జరగాలి అనేటటువంటిది ఎప్పుడైతే మొదలైందో సోషల్ మీడియా మీద అటాక్ అనేటటువంటిది మనకే నష్టం, అంతిమంగా మన మీదకే వస్తుంది ఈమె అనేటటువంటి దాంతో పది రోజుల్లోనే దాన్ని తొలగిస్తూ జీవో ఇస్తే ఆ రోజు ఆంధ్రజ్యోతిలో బ్యాన్ రైటం రా రావడం వల్ల మళ్ళీ ఇది ఒక ఇష్యూ అవుతుందని మళ్ళీ జీవోని విత్డ్రా చేసుకున్నారు.
కొంచెం
తొలగించడం, విత్డ్రా చేసుకోవడం, వీళ్ళ మనసు తెలిసి ఆ తర్వాత కొంతకాలానికి నేనే రిజైన్ చేశాను, అది వేరే విషయం.
ఓకే ఓకే
అంటే సోషల్ మీడియా వీళ్ళకి ఎంత ప్రాణం అనేటటువంటిది అని ఒకసారి నేను గుర్తు చేస్తున్నాను. సోషల్ మీడియాలో ఈ ఈ పోకడల నుంచి ఏ మాత్రం నేర్చుకోరు, మార్చుకోరు. భారతీ రెడ్డికి కూడా ఇవాళ నా నా మీద ఇంత జరిగితే తెలుగుదేశం ప్రభుత్వం ఈరోజు కూటమి ప్రభుత్వం చర్య తీసుకుందే అనేటటువంటి కొద్దిగా కూడా మనసులో ఆ రకమైనటువంటి ఆ దాన్ని అమలు చేయాలి అనేటటువంటి, దాన్ని కంటిన్యూ చేయాలి అనేటటువంటి బహుశా ఆవిడ కూడా కొద్దిగా కూడా అనుకోరు. ఎందుకంటే
మీ మీరు అన్నది మీరు అన్నది చూస్తుంటే నిజమే. నే నాకు ఇప్పుడే అనిపించింది, కనీసం తన మీద వ్యాఖ్యలు చేసిన వ్యక్తి సొంత పార్టీ కార్యకర్త అయినా కూడా తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు జోక్యం చేసుకుని వెంటనే అతని మీద కేసు పెట్టి అరెస్ట్ చేశారు అనే కనీసం మినిమం ఒక thanks చెప్పాలి. లేదా ట్వీట్లో చెయ్యి, పోనీ ఓపెన్గా చెప్పమంట, ట్విట్టర్లు ఉంటాయి కదా, ట్విట్టర్లో లేదా మీకు పత్రిక ఉంది, ఆ పత్రికలో ఇంతకాలం ప్రభుత్వానికి కృతజ్ఞతలు ఏదో సంథింగ్, అది అది లేదు. కానీ ఆ అతన్ని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్తుంటే అతన్ని చంపేయడానికో లేదా ఏదో చేయడానికి వెళ్ళిన మాధవ్ని అరెస్ట్ చేస్తే మాత్రం అతని తరపున వాదించడానికి వాళ్ళ ఆస్థాన విద్వాంసుని పంపించారు.
ఎదురుదాడి చేస్తున్నారు, thanks చెప్పకుండా మళ్ళీ ఎదురుదాడి చేసి అంటే ఇది బాగా చేశాడే చంద్రబాబు నాయుడు గారని ఎక్కడ ఇక్కడ క్యాడర్ లీడర్స్ అనుకుంటారేమోనని విపరీతమైన ఎదురుదాడి.
అదే కదా.
అప్పుడు ఏం చేశారు, ఇప్పుడు ఏం చేశారు, చేసిన దానికి ఏందయ్యా మీ రెస్పాన్స్ అంటే అది అది లేదు. చేసిన దానికి రెస్పాన్స్ లేకుండా అప్పుడు ఏం చేశారు, ఇప్పుడు ఏం చేశారు అనేటటువంటి ఒక ఎదురుదాడి విపరీతంగా సాక్షి మీడియా ద్వారా చేస్తున్నారు. కాబట్టి వీళ్ళకి బుద్ధి కుక్కతోక వంకర అనేటటువంటి సామెత ఈ మహిళలకు సంబంధించినటువంటి విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆలోచన మారదు. ఎందుకంటే అధినాయకుడికే లేదు కాబట్టి. ఆ రోజు అసెంబ్లీలో ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఇష్టానుసారం భువనేశ్వరి గారి మీద బ్యాక్గ్రౌండ్ కామెంట్స్ చేస్తూ ఉంటే నిజంగా ఇంకొకళ్ళైతే ఊరుకుంటారా? ఎప్పుడైతే భువనేశ్వర్ గారి మీద ఆ రకమైనటువంటి వ్యాఖ్యలు అనేటటువంటి బయటకు వచ్చినాయో అదొక లీగల్ రైట్ అనేటటువంటిగా మారిపోయింది. సోషల్ మీడియాలో అప్పటిదాకా లేదు, మహిళల్ని కించపరచడం, మార్పింగ్ ఫోటోలు పెట్టడం, ట్రోల్ చేయడం ఇదంతా ఉంది. కానీ అక్రమ సంబంధాలు డైరెక్ట్ గా అంటగట్టి మాట్లాడి చివరికి పోలికలు, కొడుకులు కూతుళ్ళు పోలికలు అనేటటువంటి హీనమైన దరిద్రమైనటువంటి దీనికి వెళ్ళిపోవడానికి కారణం ఆ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉదాసీనత, ప్రోత్సహించడం. సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి ఆ రోజు.
They there you are there you are నేను నా పాయింట్ కూడా ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేసిన నాటి వేసిన విత్తనం ఇది. అది ఇవాళ పెరిగి ఇట్లా అందరికీ చుట్టుకుంటోంది. మరి అది.